హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vmrayalaseema motherfoodvlogs. ఈరోజుటి special సులభంగా చేసుకునే ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం క్యారెట్ కీర్. ఈ వేసవి కాలంలో సగ్గుబియ్యం క్యారెట్ కీర్ని ఒక కప్పు తిన్నారంటే శరీరానికి చలువ చేస్తుంది. ఆ రోజంతా కూడా ఎనర్జీగా ఉంటారు. అలాగే చాలా రుచిగా ఆస్వాదిస్తారు. ఈ కీర్ సూపర్ టేస్టీగా ఉండడమే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ కీర్లోని సగ్గుబియ్యం, క్యారెట్, బెల్లము హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ని ఇస్తుంది. శరీరానికి చలువ చేసేటువంటి సగ్గుబియ్యంతో ఇలా మేం చేసిన కొలతలతో టిప్స్తో ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇంట్లోనే ఈ హెల్తీ సగ్గుబియ్యం క్యారెట్ కీర్ని చేసుకోవచ్చు. జనరల్గా రాగి జావా, సగ్గుబియ్యం అటువంటివి ఈ సమ్మర్లో హెల్త్కి చాలా మంచిది. మరి ఎక్స్ట్రా టేస్టీగా పర్ఫెక్ట్ చిక్కదనంతో ఈ కీర్ని ఎలా చేసుకోవాలో ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ మిస్ అవ్వద్దు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఈ కీర్ కోసం ఒక కప్పు సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యం రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పిండి సగ్గుబియ్యం అంటే సన్నని సగ్గుబియ్యము, రెండవది లైలాండ్ సగ్గుబియ్యం అంటే లావుగా ఉంటాయి. మేము తీసుకున్నవైతే లైలాండ్ సగ్గుబియ్యం. వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక నైట్ అంతా కూడా వాటర్లో నానబెట్టి ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని హీట్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, మేమైతే బాదం, జీడిపప్పు, కిస్మిస్ని ఫ్రై చేసి పక్కన ఉంచాము. 2 క్యారెట్స్ని తురుము పట్టుకొని వేసి బాగా ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్యారెట్ తురుము ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా ఇదే ప్యాన్లో ముందుగా నానబెట్టి ఉంచిన సగ్గుబియ్యం అలాగే తగినన్ని నీళ్లు వేసి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. వీటిని అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాయిల్ చేసుకోవాలి, లేదు అంటే అడుగంటే అవకాశం ఉంది. ఇంకా ప్యారలల్గా మరో స్టవ్ మీద ఒక బౌల్లో అర లీటర్ చిక్కటి పాలు వేసి బాయిల్ చేసుకొని కాసేపటికి సగ్గుబియ్యం ఇలా బాగా చిక్కగా అయిన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం వేసి బాగా బెల్లం అంతా కూడా కరిగి ఈ కీర్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగాక ఇందులోనే ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుము వేసేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకొని కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఇలాచీ ఫ్లేవర్ వల్ల కీర్కి మంచి అరోమా వస్తుందండి. ఇంకా ఈ కీర్ని బాగా చిక్కపడనివ్వాలి. ఒక 5 నిమిషాలకి ఇలా కలర్ చేంజ్ అయ్యి చిక్కగా అయ్యాక ముందుగా బాయిల్ చేసుకున్న పాలు వేస్తే ఇంకాస్త చిక్కపడనివ్వాలి.
కాసేపటికి ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసాం. చూడండి, కలర్ఫుల్గా ఎంతో రుచికరమైన క్యారెట్ సగ్గుబియ్యం ఖీర్ తయారైపోయింది. ఈ టేస్టీ అండ్ యమ్మీ క్యారెట్ సగ్గుబియ్యం ఖీర్ని మేం చెప్పిన కొలతలతో టిప్స్తో చేసుకున్నారంటే ఒక రోజంతా కూడా చిక్కపడకుండా ఇలాగే జారుగా ఉంటుంది. మనం గ్లాస్లో వేసుకొని అయినా తాగొచ్చు, లేదు అంటే స్పూన్తో అయినా తినచ్చు. దీన్ని వేడిగా సర్వ్ చేస్తే ఒక టేస్ట్, చల్లారాక సర్వ్ చేశారంటే ఇంకా టేస్ట్ పెరిగి చాలా బాగుంటుంది. మన వంటలు నచ్చిన వారు లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన VM designings and craft channel కూడా మనదేనండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టు విఎం డిజైనింగ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ
మరో రుచికరమైన రెసిపీతో కలుద్దాం.